అలానే నాడు నేడు ద్వారా అదొక గొప్ప పథకం. మన ఎవరో ఒక మంత్రి అంటా ఉన్నారు నాడు నేడులో డబ్బులు తగలేసినారని. కొంచెమన్నా మాట్లాడేటప్పుడు తెలివితేటలు జ్ఞానం ఉండుండాల. గతంలో ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నప్పుడు కింద ఎప్పుడు కూడా ఫ్లోరింగ్ ఉండేది కాదు, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతాయో తెలియదు. కనీసం మహిళా టీచర్లు బాత్రూమ్కి వెళ్ళాలంటే పక్కిళ్లలోకి పోయేటువంటి పరిస్థితి. అలానే ఆడబిడ్డలు కనుక స్కూల్కి వెళ్తే మంచినీళ్ళు తాగితే బాత్రూమ్కి వెళ్లాల్సి వస్తుందని మంచినీళ్ళు కూడా సాయంత్రం దాకా తాగకుండా ఉన్నటువంటి దుర్భరమైనటువంటి రోజులు మనం చూసినటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాడు నేడు ద్వారా అద్భుతంగా స్కూల్స్ డెవలప్మెంట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. చక్కగా వాష్రూమ్స్ మన ఇళ్ళ కంటే కూడా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా మంచినీళ్ళు తాగాలని ఆర్ఓ సిస్టమ్స్ తీసుకొని వచ్చారు. ఫ్యాన్స్, లైట్స్, డిజిటల్ బోర్డ్స్, ఈ విధంగా అద్భుతమైనటువంటి స్కూల్స్ ని మనం డెవలప్ చేసుకొని ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ ని తీసుకొని రావడం వల్ల ప్రతి టీచర్ కూడా, ప్రతి ఎంప్లాయీ కూడా స్వేచ్ఛగా సంతోషంగా వర్క్ చేసుకునే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? వాటన్నింటినీ కూడా మెయింటెనెన్స్ లేకుండా ఈ రోజు మరలా పాత రోజులని తిరిగి పరిస్థితి మీరు రోజు మనం తీసుకొని వచ్చినారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? అలానే 117 జీవో తీసుకొని వచ్చిన దానివల్ల గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో సుమారుగా 8,000 మంది ఎస్జిటీలకి ఒకేసారి ప్రమోషన్స్ వచ్చినాయి. 8,000 మంది ఎస్జిటీలకి. అలానే సిబిఎస్ఈ సిస్టమ్ తీసుకొని వచ్చినాం. సిబిఎస్ఈ సిస్టంలో 502 స్కూల్స్ ని సిబిఎస్ఈ ఫస్ట్ ఫేజ్ లో తీసుకొని వచ్చి ఆ తర్వాత ఇంకొక 1000 స్కూల్స్ ని సిబిఎస్ఈలోకి తీసుకురావాలనుకున్నాం. అలా సిబిఎస్ఈలోకి తీసుకొని వచ్చిన దానివల్ల ఇంటర్మీడియట్ దాకా దాంట్లో ఉంటే దాంట్లో మనకు సుమారుగా 10,000 మంది టీచర్స్ కి మనము పీజీటీలుగా ప్రమోషన్స్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఏకంగా 10,224 మంది లాంగ్వేజ్ పండిట్స్ ని సింగిల్ షాట్ లో వారందరినీ కూడా స్కూల్ అసిస్టెంట్స్ గా ప్రమోషన్స్ ఇచ్చి వారందరికీ దానికి సంబంధించినటువంటి ఇంక్రిమెంట్స్ ని పెరగడం కానీ, అలానే వారందరికీ స్కూల్ అసిస్టెంట్ హోదాని ఇవ్వడం కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లోనే జరిగింది. అలానే పీఈటీలు అయితే 2,659 మంది పీఈటీలు ఉంటే వారందరూ కూడా స్కూల్ అసిస్టెంట్స్ గా ప్రమోషన్స్, ఫిజికల్ డైరెక్టర్స్ గా ప్రమోషన్స్ కావాలని అడుగుతా ఉంటే వారందరినీ కూడా ఫిజికల్ డైరెక్టర్స్ గా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఉంది. అలానే మీరు ఇంకొక విషయం సింపుల్ గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో 5 సంవత్సరాల పీరియడ్ లో 25,000 మంది టీచర్లకి ఏదో ఒక రకమైనటువంటి ప్రమోషన్స్ వచ్చినాయి. మీరు చరిత్ర తీసుకోండి, రాష్ట్రం పుట్టినప్పటి నుంచి కూడా తీసుకోండి, ఏ రాష్ట్రంలోనైనా తీసుకోండి, 25,000 మంది టీచర్స్ కి ఒక్కసారిగా ఈ 5 years 10 year లో ప్రమోషన్స్ ఏదో ఒక రూపంగా కల్పించినామంటే ఎంత అద్భుతమైనటువంటి, ఎంత ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినారనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 98 డిఎస్సి పెట్టి ఆ రోజు సుమారుగా 4,500 మందికి రకరకాల కారణాలతో వారందరూ క్వాలిఫై అయినా కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళని రోడ్డును పడేస్తే 25 సంవత్సరాల తర్వాత ఆ 4,500 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మనసు ఆయన దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఏ సమస్యను కూడా అది చేయగలిగిందైతే ఇమీడియట్ గా చేసేయండి, పాపం కొన్ని కుటుంబాలు బాగుపడతాయని చెప్పినటువంటిది మనం చూస్తాం. 25 సంవత్సరాల తర్వాత 98 డిఎస్సిలో ఉండే వారందరికీ కూడా 4500 మందికి ఉద్యోగాలు ఇచ్చినారు. 15 సంవత్సరాల క్రితం 2008 డిఎస్సిలో 2159 మంది క్వాలిఫై అయ్యి కూడా వాళ్ళు జాబ్లో చేరలేకపోతే రకరకాల కారణాల వల్ల వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో చూస్తా ఉన్నాం. అలానే మోడల్ స్కూల్ సిబ్బంది వాళ్ళు మాకు 010 అకౌంట్ ద్వారా శాలరీస్ కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉంటే దాన్ని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే వైద్య ఆరోగ్య శాఖలో అయితే 53,000 పోస్టులని రిక్రూట్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ వర్క్ ఈజీగా ఉండాలా, వాళ్ళ మీద వర్క్ ప్రెషర్ ఉందన్న ఉద్దేశంతో అన్ని ఉద్యోగాలను కూడా మనం అక్కడ ఫిల్ చేసినటువంటి చూస్తా ఉన్నాం. అలానే జిల్లా పరిషత్తు, గవర్నమెంట్ ఈ రెండింటికి సంబంధించి స్కూల్స్ వ్యవస్థలో వాళ్ళిద్దరి మధ్యలో ఒక డిఫరెన్స్ ఉంది. ఎంఈఓ పోస్టుల విషయంలో ఒక డిఫరెన్స్ ఉంటే కొన్ని దశాబ్దాల నుంచి వారికి ఆ పోస్టులు ఫిల్ చేయకుండా, ఎంఈఓ పోస్టులు ఫిల్ చేయకుండా వారి గొడవని అట్నే పెంచి పెంచి రావణ కాష్టం లాగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు రెండు ఎంఈఓ సిస్టమ్లు తీసుకొని వచ్చి MEO 1, MEO 2 అని 673 కొత్త ఎంఈఓ పోస్టులు క్రియేట్ చేసి జిల్లా పరిషత్కు ఒక ఎంఈఓ, గవర్నమెంట్కి ఒక ఎంఈఓ తీసుకోండి అని చెప్పి వాటిని చెప్పి ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనతను కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లను చూస్తాం. ఎవరు కూడా వాళ్ళ బాధను ఎవరు కూడా గుర్తించాల. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అలానే ఎంపీడీఓలు అయితే 25 ఇయర్స్ నుంచి ఎంపీడీఓలు మండలంలో ఉండే డెవలప్మెంట్ ఆఫీసర్స్ 25 ఇయర్స్ నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా ఉంటా ఉన్నప్పుడు డిఎల్డిఓ అనే కొత్త డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్ని ఒకటి క్రియేట్ చేసి అక్కడ ఎంపీడీఓలు అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చూస్తాం. అలానే సర్వే ఎంప్లాయీస్ 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రమోషన్స్ కావాలని అడుగుతా ఉంటే కొత్త పోస్టులు 405 పోస్టులని క్రియేట్ చేసి వారందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చూసినాం. ఇలా అనేకమైనటువంటి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు పరిపాలించినా కూడా వీటిల్లో ఏ ఒక్కటి కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా సచివాలయ ఎంప్లాయీస్ ఈ రోజు ఉదయాన్నే 5 గంటలకే లేచి ఫీల్డ్లోకి వెళ్ళి వాళ్ళంతా కూడా పెన్షన్స్ పంచుతా ఉంటే వాళ్ళను అవమానించే పరిస్థితి ఈ రోజు మీరు తీసుకొని వస్తా ఉన్నారు. వాళ్ళ మీద కమిటీలు వేస్తా ఉన్నారు. ఆ వ్యవస్థలో ఉండే వాళ్ళని వాచ్మెన్ డ్యూటీల దగ్గర నుంచి అటెండర్ల డ్యూటీ దగ్గర నుంచి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను తీసుకొచ్చినారన్న ఒకే ఒక్క కోపంతో, ద్వేషంతో ఈ రోజు వాళ్ళ దగ్గర అన్ని రకాల పనులు చేయించడం, ఎప్పుడు ఆ వ్యవస్థను తీసేస్తారో, ఆ వ్యవస్థలో ఉండే వాళ్ళని ఏ విధంగా ఎక్కడికి పంపిస్తారో తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు మనం వాళ్ళ దగ్గర నుంచి గమనిస్తా ఉన్నాం. వాళ్ళకు ఒక గౌరవం అన్నది కూడా కనిపించట్లా. ఈ రోజు ఎంప్లాయీస్ అంతా కూడా ఒకటే కోరుకుంటా ఉన్నారు. ప్రధానంగా టీచర్స్ అయితే ఎన్ని రకాలైనటువంటి ఆంక్షలు ఉన్నాయి, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వారికి సంబంధించినటువంటి యాప్ల గొడవ కావచ్చు, వారికి సంబంధించి మార్క్స్ కరెక్షన్ దగ్గర నుంచి వారిని ఇబ్బంది పెడుతున్నట్టుగా వాళ్ళ చదువు వాళ్ళని చెప్పుకోనికుండా వాళ్ళని ఈ రోజు హింస పెడతా ఉన్నటువంటి తీరును చూస్తా ఉంటే టీచర్లు కళ్ళమ్మడి నీళ్లు వస్తా ఉన్నాయి. ఈ రోజుకి కూడా మీరు పిఆర్సీ కమిటీ వేస్తారా లేదా? మొన్న కూడా కేబినెట్ మీటింగ్స్ పెట్టుకున్నారు, కానీ దీని గురించి ఊసే లేదు. ఎప్పుడు వేస్తారో కూడా కమిటీలు తెలియని పరిస్థితి ఉంది. బకాయిల గురించి 30,000 కోట్లకు బకాయిలు పేరుకుపోయినాయి. డిఏలు 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి.
అదేవిధంగా ఓపీఎస్ అమలు చేస్తానన్నారు, దాని గురించి ఆలోచించట్లా. పెన్షనర్లకైతే ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు, దాని గురించి మీకు అసలు ఊసే కనిపించట్లా. ఇలా అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్. ఈరోజు ఆశా వర్కర్లకి వేతనాలు పెంచుతామన్నారు, దాని గురించి ఆలోచించట్లా. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. సంక్షేమ పథకాలు దేవుడికి ఎరుగు. ఆ ఆప్కాస్ వ్యవస్థనే తీసుకొచ్చి ఆ దళారీల చేతిలో మీరు వాళ్ళని ఎంతని ఆప్కాస్ ఎంప్లాయీస్ అందరినీ పెట్టి ఎప్పుడు వాళ్ళను ఓడబెరుకుతారో కూడా తెలియనటువంటి పరిస్థితిని మీరు తీసుకురాబోతా ఉన్నారు. అదేవిధంగా వాలంటీర్లకైతే 10,000 రూపాయల జీతాలు ఇస్తానన్నారు. 2,30,000 మంది వాలంటీర్లని 10,000 రూపాయల జీతం కాదు కదా, వాళ్ళ జీతాల నుంచి ఓడబెరికి రోజున రోడ్డు మీద పడేసినారు. రాబోయే అసెంబ్లీ సెషన్స్ లో కూడా మా డిమాండ్స్ అన్ని కూడా ఉద్యోగులకు సంబంధించి కానీ ఉపాధ్యాయులకు సంబంధించి కానీ ఏవైతే మీరు కమిట్మెంట్స్ ఇచ్చున్నారో ఆ కమిట్మెంట్స్ ప్రకారం మీరు అన్ని కూడా ఫుల్ఫిల్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ ఆ ప్రభుత్వ ఉద్యోగుల తరపున ఉపాధ్యాయుల తరపున పోరాడుతుందని కూడా వైఎస్ఆర్సీపీ తరపున తెలియజేస్తా ఉన్నాను.